హలో అండి, హాయ్, గుడ్ మార్నింగ్. తల్లిదండ్రులు తమ పిల్లలకి రాసిచ్చేటువంటి ఆస్తులకు సంబంధించి సుప్రీం కోర్టు సంచలన తీర్పిచ్చింది. వివరాలు ఒకసారి చూద్దాం. గిఫ్ట్ డీడ్ కింద ఆస్తులు రాసిచ్చాక తల్లిదండ్రుల సంరక్షణ విస్మరించి వారి బాగోగులు చూడని బిడ్డల నుంచి ఆ ఆస్తిని తిరిగి మళ్ళీ తిరిగి పొందే హక్కు తల్లిదండ్రులకు ఉంటుందని సుప్రీం కోర్టు స్పష్టం చేసింది. తల్లిదండ్రులు వృద్ధ నిర్వహణ సంక్షేమ చట్టం ఆ అధికారాన్ని ఇస్తుందని జస్టిస్ సిటి రవికుమార్, జస్టిస్ సంజయ్ కరోల్ల ధర్మాసనం తేల్చి చెప్పింది. కేసు పూర్వాపరాలకు వెళ్తే, అసలు కేసు వివరాలకు వెళ్తే మధ్యప్రదేశ్లోని చిత్తాపూర్లో వృద్ధ దంపతులు ఉన్నారు. సో తమ కొడుక్కి కొంత ఆస్తిని గిఫ్ట్ డీడ్ రూపంలో బదిలీ చేశారు. వారి బాగోగులు చూసుకొని ఆ కొడుకు మిగతా ఆస్తిని కూడా రాసివ్వాలంటూ దాడులు మొదలుపెట్టాడు. దీంతో ఆ వృద్ధ మహిళ తొలుత సబ్ డివిజనల్ మెజిస్ట్రేట్ను ఆశ్రయించి న్యాయం పొందారు. మెజిస్ట్రేట్ ఆ గిఫ్ట్ డీడ్ను రద్దు చేసి ఆస్తిపై వృద్ధ దంపతులకు హక్కును పునరుద్ధరించారు. కొడుకు హైకోర్టులో అప్పీల్కు వెళ్ళగా సింగిల్ బెంచ్ వద్ద వృద్ధ దంపతులకు న్యాయం జరిగినా డివిజనల్ బెంచ్ మాత్రం గిఫ్ట్ డీడ్ రద్దు సాధ్యం కాదని తేల్చి చెప్పింది. దీంతో వాళ్ళ అమ్మగారు, ఆ మహిళ, బాధిత మహిళ గారు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీం కోర్టు ద్విసభ్య ధర్మాసనం పైన పేర్కొన్న చట్టంలో సెక్షన్ ఇరవై మూడు ప్రకారం వృద్ధ వృద్ధుల బాగోగులను పట్టించుకొని పిల్లలకు ఇచ్చిన గిఫ్ట్ డీడ్ దానంతట అదే రద్దు అవుతుందని స్పష్టం చేసిందన్నమాట. వచ్చే నెలాఖరులోగా ఆస్తి బదలాయింపు జరగాలని ఆదేశాలు జారీ చేసింది. నిజంగా లాలో కూడా ఎన్నో అమెండ్మెంట్స్ రావాలి. ప్రపంచం చాలా మారిపోయింది. పాత నియమాలే ఉంటే చాలామందికి న్యాయం సరిగ్గా జరగకపోవచ్చు. ఎన్నో అమెండ్మెంట్స్ రావాల్సిన పరిస్థితి ఉంది. ఒక విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, మనం జీవితంలో ఎంత సాధించినా, ఎంత డబ్బు సంపాదించినా, ఎన్ని అవార్డులు వచ్చినా, రివార్డులు వచ్చినా, ఏ స్థాయికి వెళ్ళినా సరే, ఒక బేసిక్ ఏదైతే ఈ బేసిక్ మన తల్లిదండ్రులు మనం చూసుకోకపోతే, వాళ్ళకి న్యాయం చేయకపోతే మనం ఎంత సాధించినా దానికి అర్థం లేదు. ఎందుకంటే మనం బేసిక్కే మర్చిపోతున్నాం. ఇది మారాలి.